సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించి, దర్శించి, బలపరచండి, ఆశీర్వదించండి, ఆరోగ్యము, శక్తి, బలంతో నింపండి. ముఖ్యంగా ప్రభా, టెట్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి, మీ సహాయాన్ని బిడ్డలకు అందించండి. దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు దీవించండి. విదేశాల్లో ఉండి ప్రభా ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించి బలపరచండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము కాపుదలు ఇవ్వండి. డైలీ సర్వీస్ చేసి చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించి బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి, మీ శక్తి బలం ఇవ్వండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలు మీరు ఏర్పరచమని, అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఇక్కడ మనం క్రీస్తు యొక్క దైవత్వ వంశావళిని మనం చూడబోతున్నామండి. పదిహేడవ వచనం వరకు క్రీస్తు మానవత్వ వంశావళి, మానవ వంశావళి చూసాం. ఇప్పుడు క్రీస్తు యొక్క దైవత్వ వంశావళి ఒకటవ అధ్యాయము మత్తయి సువార్తలో పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వరకు his divine heredity, క్రీస్తు దైవత్వ వంశావళి గురించి రాయబడింది. ఇక్కడ పదహారు పద్దెనిమిది వచనాల్లో ఇతర యూదుల కంటే క్రీస్తు జననం చాలా ప్రత్యేకమైందని తెలియచున్నది. మత్తయి యేసును కన్నది యోసేపు ద్వారా కాదు అని చెప్తున్నాడు పదహారు పద్దెనిమిది వచనాల ద్వారా. యేసు ఈ లోకపు తండ్రి అవసరం లేకుండా ఈ లోకపు తల్లి ద్వారా జన్మించాడు, పరిశుద్ధాత్మ ద్వారా. దీన్నే the doctrine of the virgin birth అంటారు. విర్జిన్ అంటే కన్యక. ఈ లోకంలో జన్మించే ప్రతి శిశువు నూతన సృష్టి, నూతన జీవి. కానీ క్రీస్తు నిత్యుడైన దేవుడు. యోహాను సువార్త ఒకటి ఒకటి పద్నాలుగవ వచనాల్లో మనం చూస్తే ఆయన నిత్యుడైన దేవుడు, పరలోకంలో ఉన్నాడు, ఇక్కడికి శిశువుగా దిగొచ్చాడు, తల్లి గర్భంలోకి వచ్చాడు. మరియా యోసేపుకి వారి పూర్వీకుల కంటే ముందుగానే ఉన్నవాడుగా మనకి కనిపిస్తున్నాడు నిత్యుడైన దేవుడుగా యేసుక్రీస్తు. ఇతర శిశువుల్లాగా క్రీస్తు అప్పుడే గర్భంలోకి వచ్చి జన్మిస్తే ఆయన దేవుడు అయ్యేవాడు కాదు.
పరిశుద్ధాత్మ వల్ల అద్భుతం జరిగింది. మరియ గర్భం ద్వారా ఆయన వచ్చారు. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు ఆ విషయాలు మనం చూడొచ్చండి. మరియా యోసేపులు ఇద్దరూ కూడా దావీదు వంశానికి చెందిన వాళ్లే. పాత నిబంధన ప్రవచనాల ప్రకారం మెస్సియా వచ్చేది స్త్రీ సంతానమని, అబ్రహాము సంతానమని, యూదా గోత్రమని, దావీదు వంశమని ఇలా పాత నిబంధన ప్రవచనాలు చాలా ఉన్నాయి. ఆయన స్త్రీ సంతానం ద్వారా వస్తాడని ఆదికాండం మూడు పదిహేనులో చూస్తాం. స్త్రీ సంతానం గురించి రాయబడిన మాటల్లో రోమపత్రిక పదహారు ఇరవైలో కూడా మాట చూస్తాం. తర్వాత ఆయన అబ్రహాము సంతాన స్వభావం నుంచి వస్తాడని ఆదికాండం ఇరవై రెండు పద్దెనిమిది, గలతి పత్రిక మూడు పదహారులో ఆ విషయాలు ప్రవచనానుసారంగా ఉన్నాయి, నెరవేర్పుగా కూడా మనం చూస్తాం. అలాగే యూదా గోత్రం నుండి వస్తాడని ఆదికాండం నలభై తొమ్మిది పదిలో ఆ మాట రాయబడింది. అట్లాగే దావీదు వంశంలో నుండి వస్తాడని సమూయేలు రెండో గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో సొలొమోను వంశావళి గురించి మనం అనుకుంటాం, కానీ క్రీస్తు గురించి కూడా అక్కడ ఒక ప్రవచనానుసారంగా రాయబడింది. మత్తయి దావీదు కుమారుడైనటువంటి సొలొమోను వంశావళి రాసుకొచ్చాడు, అంటే యోసేపు వంశావళి. లూకా దావీదు యొక్క మరో కుమారుడైనటువంటి నాతాను వంశావళి తీసుకొచ్చాడు, అనగా మరియమ్మ గారి వంశావళి. యూదుల ఆచారం ప్రకారం ప్రధానము బెట్రోతలు అంటారు, లేదా ఎంగేజ్మెంట్, వివాహంతో సమానంగా చూస్తారు. అయితే భార్యాభర్తలుగా వాళ్ళు పిలువబడతారే కానీ వాళ్ళు కలిసి ఉండరు. కానీ ఇక్కడ ఒకవేళ ప్రధానమైతే గనక, ప్రధానమైన అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే గనక అది వ్యభిచారంగా ధర్మశాస్త్రం చెబుతుంది. అలాంటి ఆమెని రాళ్లతో కొట్టి చంపాలని ద్వితీయోపదేశకాండం ఇరవై రెండవ అధ్యాయం పదమూడు నుండి ఇరవై ఒకటి వరకు ధర్మశాస్త్రంలో ఆ మాటలే ఉన్నాయి. కానీ యోసేపు ఆమెని బహిరంగంగా విడనాడలేదు, ఆమెని శిక్షించలేదు, ఆమెని నలుగురిలోకి పిలిచి అవమానపరచలా. యెషయా ఏడు పద్నాలుగు, మత్తయి సువార్త ఒకటి ఇరవై రెండు ఇరవై మూడులో మనం చూస్తే ఆయన యొక్క ప్రవచనం అనేది మనకి మూడు పేర్లు యేసుప్రభు వారికి ఇవ్వడం మనం చూస్తాం. ప్రవచనానికి సంబంధించిన మూడు పేర్లు అంటే దేవుని కుమారునికి ఇవ్వబడిన మూడు పేర్లు. దేవుని కుమారునికి ఇవ్వబడిన మూడు పేర్లు ఇక్కడ మనం చూస్తే ఒకటి, యేసు అనే పేరు ఇచ్చారు. యేసు అనగా రక్షకుడు అని. జాషువా అనే హిబ్రీ పదము నుండి యోషువా, యాషువా ఈ పదం నుండి వచ్చినట్టుగా మనం చూస్తాం. యాషువా అంటే యెహోవా is salvation, యెహోవాయే రక్షణకర్త, రక్షకుడు, రక్షణ అని. జాషువా, జీసస్లు చాలామంది పేరున్న క్రీస్తుకి జీసస్ the Christ, యేసే క్రీస్తు అనే మాట మనం చూస్తాం. ఇక రెండవది క్రీస్తు అనే పేరు. క్రీస్తు అనే పేరుకి అర్థం అభిషిక్తుడు అని, అనాయింటెడ్. గ్రీకులో మెస్సియా అని పిలుస్తారు. గ్రీకులో మెస్సియా, అందుకే జీసస్ the Messiah అని పిలుస్తారు. యేసే లేదా క్రీస్తే మెస్సియాగా వచ్చాడు అని. ఇక మూడవది Emmanuel, God be with us, దేవుడు మనకు తోడు, దేవుడు మనతో కూడా ఉంటాడు. జీసస్ క్రైస్ట్ is God. యెషయా ఏడు పద్నాలుగు ఎనిమిది ఎనిమిదిలో పుట్టిన కుమారునికి అనగా యేసుక్రీస్తు వారికి ఇమ్మానుయేల్ అని పేరు కూడా పెట్టారు. ఇక్కడ మనం చూస్తే అండి, జీసస్ అనేది ఆయన యొక్క మానవత్వానికి సంబంధించిన మానవ పేరు. క్రైస్ట్ అనేది ఆయన యొక్క అఫీషియల్ టైటిల్, అధికారికమైనటువంటి ఒక నామం, అది పేరు. అది ఇమ్మానుయేల్ అంటే ఆయనే దేవుడుగా మనకు తోడుగా ఉన్నాడని మనకి అర్థమవుతూ ఉంది. ఇలా ఆయన యొక్క దైవత్వ వంశావళిని కూడా మనం చూడొచ్చండి. అయితే జ్ఞానులు కూడా ఆయన్ని ఆరాధించడానికి వచ్చారు. వైజ్మెన్, మ్యాగీ అని పిలుస్తారు. Group of scholars who studied the stars. నక్షత్రాల గురించి వాళ్ళు రీసెర్చ్ చేస్తుండగా పడిన వచ్చినటువంటి ఆలోచన వారిని అక్కడి వరకు నడిపించింది. జ్ఞానులు ఇచ్చిన గిఫ్ట్స్ని బట్టి ముగ్గురు అంటుంటారు, వారు జ్ఞానులే కానీ వారికి సరైన జ్ఞానం లేదన్న విషయం అక్కడ మనకు అర్థమవుతుంది. లోకాన్ని రక్షించడానికి క్రీస్తు వచ్చాడని యోహాను సువార్త నాలుగు నలభై రెండులో ఉంది. కొలస్సీ రెండు మూడులో బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన చేతిలో ఉన్నాయని చెప్పారు. కొలస్సీ రెండు తొమ్మిదిలో దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అని మనం చూస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ వెళితే ఆయనను గురించినటువంటి విషయంలో ఈ జ్ఞానుల్ని అక్కడి వరకు తీసుకొచ్చిన నక్షత్ర విషయంలో కూడా మనం ఆశ్చర్యపోతాం. మత్తయి రెండు తొమ్మిదిలో నక్షత్రం వారిని యేసు ఉన్న చోటుకి తీసుకెళ్ళింది. కానీ వాళ్ళు జనాభా లెక్కల కోసం వేరే చోటకి బెత్లెహేం వచ్చారు. రెండో అధ్యాయం ఐదో వచనం మత్తయి సువార్తలో ప్రవచనం యొక్క రెండవ నెరవేర్పు అనేటువంటిది అక్కడ మనం చూస్తున్నాం. ఎలా పుడతాడో అనేది ప్రవచనం ద్వారా చెప్పాడు. మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు. ఎక్కడ పుడతా కూడా ప్రవచనం ద్వారానే చెప్పాడు ఆయన. ఎక్కడ పుడతాడు అంటే మత్తయి సువార్త రెండు ఐదు, మీకా ఐదు రెండు. బెత్లెహేము ఎఫ్రాతా నీవు యూదా ప్రధానులు ఎంత మాత్రం అల్పమైన దానం కాదు, ఇశ్రాయేలు ప్రజలు పరిపాలించే అధిపతి నీలోనే వస్తాడని. అది ప్రవచితమైతే రేపు దాని గురించి మనం చూద్దామండి. బెత్లెహేములో పుడతాడు అని. దాని పూర్వపు పేరు, పాత పేరు ఎఫ్రాతా, హౌస్ ఆఫ్ బ్రెడ్, రొట్టెల ఇల్లు అని పిలుస్తారు. యోహాను సువార్తలో ఆరు నలభై ఎనిమిదిలో పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, bread of life, I am bread of life అని చెప్తాడు ఆయన. కాబట్టి అలాంటి జీవాహారమైన దేవుణ్ణి కలిగి ఉండి దేవుని ముందు కొనసాగుతూ ఆయన జన్మదిన వేడుకను సంతోషం గడుపుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.